ఒక వ్యక్తి అంట, ఇద్దరు స్టూడెంట్స్. ఒక స్టూడెంట్ ఏమో బాగా ర్యాంక్ స్టూడెంట్ అంట, దేనిలో చూసిన ఫస్ట్ ర్యాంకే. ఒక వ్యక్తి ర్యాంక్ స్టూడెంట్, కానీ ఇంకొక వ్యక్తి, ఇంకో స్టూడెంట్ ఎవరంటే అన్ని యావరేజ్ మార్కులే, యావరేజ్ మార్కులే. అయితే ఈ ర్యాంక్ స్టూడెంటు అన్నిట్లో ఫస్టే, అన్నిట్లో కూడా విజయాలు పొందుతున్నాడు. కానీ ఈ ర్యాంక్ స్టూడెంట్కి ఒకసారి ఏమైందంటే, ఈ ర్యాంక్ స్టూడెంట్ చదువుతున్నాడు, హోదాకు వెళ్ళిపోతున్నాడు. ఇక చదువు అయిపోతే మంచి ఉద్యోగం వచ్చి లైఫ్ సెటిల్ అయిపోయేది. కానీ ఎంతలోనే ర్యాంక్ స్టూడెంట్ అంట ప్రేమలో పడ్డాడు. ప్రేమలో పడి ఆ ప్రేమ ఫెయిల్యూర్ అయిపోయి ఇక ర్యాంక్ స్టూడెంటే పేరుకి, కానీ ఈ లోక ప్రేమలో, ఈ లోక వ్యవహారాల్లో మునిగిపోయి ఈ ర్యాంక్ స్టూడెంట్ అంటే ఒకసారి ఉన్నటువంటి హాస్టల్లోనే ప్రేమ వికటించి ప్రేమ విఫలమైందని హాస్టల్లో ఉన్నటువంటి ఫ్యాన్కి తాడు తెచ్చుకుని ఉరేసుకుని చనిపోయాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, దేనిలో చూసిన యావరేజే, అన్ని సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిపోయాడు, ఏ సబ్జెక్ట్స్లో కూడా విజయం సాధించినట్లేదు, అన్నీ కోల్పోయాడు. అందరూ అనుకుంటున్నారంట, ఎందుకురా ఇక నీ బ్రతుకు, ఏం సాధిద్దామని, ఎంత కష్టపడి చదివినా నీకు ఏ ఫలితం లేకపోయింది. ఈలోపు అతను ఏం చేశాడంటే చక్కగా తెల్ల బట్టలు వేసుకొని ఆదివారం బైబిల్ పట్టుకొని మందిరంలోకి వచ్చి కూర్చున్నాడు. ఎవరు? Average student. అందరు అనుకుంటున్నారు, ఎందుకు వచ్చిందిరా నీ బ్రతుకు, నీదే బ్రతికేనా, చదువు లేదు, సంధ్య లేదు, పాట లేదు, పని లేదు అని చెప్పి అంటా ఉంటుంటే అప్పుడు అతను అన్నాడంటే, ఏంటయ్యా నా జీవితం సర్వనాశనం అయిపోయింది మీరు అనుకుంటున్నారు, నా చదువు పాడైపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ తప్పిపోయిన చిన్న కుమారుడు ఏదో ఒకరోజు తిరిగి వస్తే తండ్రి చేరదీయలేదా? అలాగే దేవుడు నన్ను ఏదో ఒకరోజు చేరదీస్తాడు, అలాగే దేవుడు ఏదో ఒక రోజు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ఎందుకంటే వాక్యం అనే కర్ర నా దగ్గర ఉంది, వాక్యం అనేటువంటి కృపను పొందుకున్న వ్యక్తిగా నేనున్నాను. ఒకవేళ జీవితంలో చదువులో ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఆత్మీయతలో నేను ఫెయిల్ కాకోకుండా నా దేవుడే నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా చెప్పండి అందరు కూడా.